హాయ్ ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో గ్యాస్ సిలిండర్కు సంబంధించి కొన్ని facts గురించి తెలుసుకుందాం. గ్యాస్ సిలిండర్ ఎరుపు రంగులో ఎందుకు ఉంటుంది? గ్యాస్ స్మెల్ రావడానికి గల కారణం ఏంటి? ఓకే ఫ్రెండ్స్, గ్యాస్ సిలిండర్ ప్రతి ఒక్కరూ వాడేదే. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ గ్యాస్ సిలిండర్ పైనే వంట చేసుకుంటున్నారు. ఏ ఒక్కరూ కట్టెల పొయ్యిపై వంట చేసుకోకూడదనే ఉద్దేశంతో కేంద్రం రాయితీలు కల్పించి సామాన్యులు కూడా గ్యాస్ సిలిండర్ వినియోగించేలా చర్యలు చేపట్టింది. అయితే గ్యాస్ సిలిండర్ గురించి కొన్ని విషయాలు తెలుసుకోవాలి. గ్యాస్ సిలిండర్ ఎరుపు రంగులో ఎందుకు ఉంటుంది? గ్యాస్ సిలిండర్ ఎరుపు రంగులో ఉంటుంది. ఇలా ఎరుపు రంగులో ఎందుకు ఉంటుందని మీరు ఎప్పుడైనా గమనించారా? అందుకు కారణం లేకపోలేదు. ఎరుపు రంగును హెచ్చరిక చిహ్నంగా భావిస్తారు. ఎల్పిజి గ్యాస్ సిలిండర్లో మండే వాయువు ఉంటుంది. అందుకే సిలిండర్ కూడా ప్రమాదకరం. వినియోగదారుల భద్రత కోసం గ్యాస్ సిలిండర్లు ఎరుపు రంగులో ఉంటాయి. ఇది కాక దీనికి సైన్స్తో కూడా ముడిపడి ఉంది. ఎరుపు రంగును దూరంగా ఉన్న సులభంగా గుర్తించవచ్చు. ఇతర రంగులను గుర్తించడం కష్టంగా ఉన్న ఎరుపు రంగును గుర్తించడం సులభం. ఎరుపు రంగు అంటేనే ప్రమాదానికి చిహ్నం, సిలిండర్ అంటేనే ప్రమాదకరం. వీటన్నింటినీ దృష్టిలో ఉంచుకుని కంపెనీ సిలిండర్కు ఎరుపు రంగును వేస్తుంది. ఎరుపు రంగు అనేది ప్రమాదాలకు చిహ్నం కనుక దూరం నుంచి కూడా ఎరుపు రంగును గుర్తించవచ్చు. అందుకే సిలిండర్కు ఈ రంగు వేయడానికి కారణమని తెలుస్తోంది. రెండవది, గ్యాస్ ఎందుకు వాసన వస్తుంది? గ్యాస్ సిలిండర్ను తయారు చేసే సమయంలో పలు జాగ్రత్తలు తీసుకుంటారు. ఎల్పిజికి వాసన ఉండదు, దీనికి మండే స్వభావం ఉంటుంది. వాసన లేకపోతే ఎల్పిజి లీక్ అవుతుందా లేదా అని గుర్తించడం కష్టం అవుతుంది. దీనికి ప్రమాదాలు కూడా జరిగే ఆస్కారం ఉంటుంది. అందుకే ప్రమాదాలను నివారించడానికి ఇందులో ఇథైల్ మోర్కాప్టన్ కలిపి వాసన వచ్చేలా చేస్తారు. ఇలాంటప్పుడు గ్యాస్ లీక్ అయితే వెంటనే వాసన వస్తుంది. దీనివల్ల ప్రమాదం జరగకుండా జాగ్రత్త పడవచ్చు.
ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.